శ్రీమాత్రే నమః. జయ గురు దత్తాత్రేయ నమః. ఈ వీడియోలో మనం ధనుసు రాశి వారికి డిసెంబర్ నెల మాస ఫలితాలు పరిశీలించే ప్రయత్నంలో ధనుసు రాశి వారి యొక్క జాతకం తిరిగి ఈ నెల నుంచి అభివృద్ధిలోకి రావడం జరుగుతూ ఉంటుంది. గత కొన్ని రోజులుగా అష్టమ స్థాన సంచారంలో ఉన్నటువంటి రాహు కొన్ని అనుకోని ఇబ్బందుల్ని ఈ రాశి వారికి కలిగించడం జరిగింది. డిసెంబర్ ఐదు వరకు రాశ్యాధిపతి గురువు అష్టమ స్థానం నుంచి డిసెంబర్ ఐదు తర్వాత తిరిగి సప్తమ స్థానంలోకి సంచరించడం జరుగుతుంది. సో ఆటోమేటిక్గా ఈ రాశి వారికి గురువు యొక్క అనుకూలత ఏర్పడటంతో కొంతకాలంగా విభేదాలతో ఉన్నటువంటి వైవాహిక జీవితంలో కానీ, జీవిత భాగస్వామితో కానీ, వ్యాపార పార్ట్నర్స్తో కానీ కొన్ని ఇబ్బందులు చాలా వరకు తొలగే అవకాశం ఉంది. అలాగే ఏదో ఒక శుభవార్త ఈ సమయంలో మీకు రావడం జరుగుతూ ఉంటుంది. అదే ఏదన్నా ఈ కొంత రెండు మూడు నెలలుగా వివాహ ప్రయత్నాలు చేస్తున్న వారికి వివాహ ప్రయత్నాలు నెరవేరుతాయి. అనారోగ్య సమస్యలతో ఉన్నవాళ్ళు తిరిగి ఆరోగ్యపరంగా ఉత్సాహంగా ఉండడం జరుగుతూ ఉంటుంది. సో ఇక ఈ నెల ప్రారంభంలో మూడు గ్రహాలు పన్నెండవ స్థానంలో ఉండడం జరిగింది. సో శుక్రుడు పన్నెండవ స్థాన సంచారం వల్ల లాభాధిపతి వ్యయ స్థానం. ఎంత ధనం రానివ్వండి, ఏమవుతుందో అర్థమవుతుంది. అంటే శుక్రుడు కాబట్టి లగ్జరీసు, స్త్రీల కొరకు, ఇంట్లో పిల్లల కొరకు, భార్య కొరకు, ఇతర పరిచయాల కొరకు, మన గొప్పతనం కొరకు ఎక్కువ ధనాన్ని ఖర్చు పెడుతూ ఉంటారు. అలాగే వాహనాల మీద, ఇంట్లో విలువైన వస్తువుల మీద ఎక్స్పెండిచర్ చేయడం జరుగుతూ ఉంటుంది. అలాగే ఏంటంటే ఈ సమయంలో రుణం కూడా బేగా దొరుకుతూ ఉంటుంది. ఎంత పెద్ద వస్తువు కొనాలన్నా ఆటోమేటిక్గా ధనం ఎవరో ఒకరు ఇస్తారు, అది ఖర్చు పెట్టడం జరుగుతూ ఉంటుంది. శుక్రుడు ఇరవయో తారీఖు వరకు ఈ విధంగా అనవసర ఖర్చులు, అయితే ఏదన్నా వివాహ వేడుకల్లో కానీ ఎంటర్టైన్మెంట్ వేడుకల్లో కానీ పాల్గొనడం జరుగుతూ ఉంటుంది. కొత్త వస్త్రాలు కానీ బంగారు ఆభరణాలు కానీ సేకరిస్తారు. ఇది స్త్రీలకు చాలా అనుకూలంగా ఉంటుంది. మీరు వ్యక్తిగతంగా స్త్రీ అయి ఉంటే మీ యొక్క సౌందర్యం కొరకు లేదంటే మీ యొక్క అలంకరణ కొరకు ఎక్కువ వస్తువులు కొంటారు. అదే మీరు మగవారంటే భార్య కొరకు కొనే అవకాశం ఉంటుంది. ఇరవయో తారీఖు తర్వాత శుక్రుడు రాశిలోకి ప్రవేశిస్తాడు. ఆటోమేటిక్గా మీలో ఒక ఆకర్షణ పెరుగుతూ ఉంటుంది, అందంగా కనిపించాలనే ఆలోచన పెరుగుతూ ఉంటుంది. ఏదన్నా ఒక సినిమా రంగంలో కానీ టీవీ రంగంలో కానీ ప్రవేశించాలనే ఆలోచన కూడా కలుగుతూ ఉంటుంది. ముఖ్యంగా మీలో ఉన్నటువంటి నైపుణ్యానికి తగిన గుర్తింపు రావడం జరుగుతూ ఉంటుంది. దాంతోపాటుగా ప్రస్తుతం పన్నెండవ స్థానంలో డిసెంబర్ పదిహేను వరకు రవి సంచారం అంటే కొన్ని అనవసర ఖర్చులు, ప్రభుత్వానికి చెల్లించవలసినటువంటి ట్యాక్సులు, పన్నులు వగైరా చెల్లించడం, కొన్ని వైద్యపరమైనటువంటి ఖర్చులు, కుటుంబంలో పెద్దవారికి కానీ తండ్రి గారికి కానీ అనారోగ్య కారణాల వల్ల వారిని హాస్పిటల్లో చూపించడం, వారికి కొంత సేవ చేయడం, కొంత సమయాన్ని వారి కొరకు ఖర్చు పెట్టడం, కొంత ధనాన్ని ఖర్చు పెట్టడం జరుగుతూ ఉంటుంది. అలాగే ఏదన్నా విదేశ ప్రయాణం కొరకు, పుణ్యక్షేత్రాల దర్శనం కొరకు కూడా కొంత ఖర్చు అయ్యే అవకాశం ఉంది. డిసెంబర్ పదిహేను తర్వాత రవి రాశిలో ప్రవేశించడం వల్ల మీలో ఒక విధమైన కాన్ఫిడెన్స్ పెరుగుతుంది, దైవబలం పెరుగుతుంది, ఆరోగ్యంగా ఆకర్షణగా పెరుగుతారు. ఎక్కడికి వెళ్ళినా మంచి గుర్తింపు, గౌరవం లభిస్తూ ఉంటుంది. ఉద్యోగ ప్రయత్నాల్లో కానీ ఏదైనా పనిలోకి వెళ్ళినప్పుడు హండ్రెడ్ పర్సెంట్ మీ యొక్క వాల్యూ పెరిగే అవకాశం ఉన్నది. ఇక కుజుడు కుజుడు వ్యయ స్థానంలో ఉన్నప్పుడు అప్పులు తీర్చే ప్రయత్నం చేస్తారు. స్నేహితుల కొరకు, అన్నదమ్ముల కొరకు ధనాన్ని సహాయం చేస్తూ ఉంటారు. భూములు, స్థిరాస్తులు కొనాలనే ప్రయత్నం జరుగుతూ ఉంటుంది. అలాగే కొంత ధనాన్ని కూడా చాలా స్పీడ్గా ఖర్చు పెడుతూ ఉంటారు. అనవసరం చోట అవసరం ఉన్నా అవసరం లేకపోయినా ఖర్చు పెడుతూ ఉంటారు. డిసెంబర్ ఏడు తర్వాత కంప్లీట్గా కుజుడు కూడా రాశిలో ప్రవేశించడం వల్ల అటు క్రీడారంగం వారికి కానీ, పోలీస్ డిపార్ట్మెంట్ వారికి కానీ చాలా నైపుణ్యంతో వ్యవహరిస్తారు. అలాగే మీలో ఏదన్నా పని చాలా వీరోచితంగా, గర్వంగా, కాన్ఫిడెన్స్గా పూర్తి చేస్తారు. ఎవరిని లెక్క చేయని స్వభావం కూడా మీకు రావడం జరుగుతుంటుంది. ఎందుకంటే రాశిలోనే రవి, రాశిలోనే కుజుడు, పైపెచ్చు రాశ్యాధిపతి గురువు వీక్షిస్తూ ఉన్నాడు. ఇవన్నీ కూడా మీకు ఒక గ్రహం ఒక గ్రహం మీకు అనుకూలంగా మారడం వల్ల మీలో ఉన్నటువంటి విజయ అవకాశాలు పెరుగుతాయి. ఏదన్నా ఒక నామినేటెడ్ పోస్ట్ కానీ, ఒక ప్రభుత్వ పదవి కానీ, ప్రభుత్వ గుర్తింపు కానీ ఈ సమయంలో రావడం జరుగుతూ ఉంది. సో ఏదన్నా ఇవన్నీ కూడా మీకు ఈ నెల డిసెంబర్ ఐదో తారీఖు నుంచి ప్రతి గ్రహం కూడా అనుకూలంగా మారడం జరిగింది. అలాగే బుధుడు పన్నెండవ స్థానంలో వక్రగమనంలో సంచరించడం వల్ల ఉద్యోగపరమైనటువంటి మార్పులు చేయడం కానీ, ఏదైనా మీ వ్యాపారాన్ని అభివృద్ధి చేయడం కానీ, ఉన్న ప్రాంతం నుంచి వేరే ప్రాంతానికి మీ యొక్క కార్యకలాపాలు విస్తరించడం జరుగుతూ ఉంటుంది. మీరు ఇండివిజువల్గా ఉన్న ఒక సంస్థ నిర్వహించున్న వేరే ప్రాంతంలో ఒక బ్రాంచ్ పెట్టడం కానీ, దాన్ని ఇంప్రూవ్ చేయడం కానీ, లేదంటే ఉన్న వ్యాపారాన్ని అభివృద్ధి చేయడానికి ధనం ఖర్చు పెట్టడం కానీ జరుగుతుంటుంది. అది వెనక ముందు జరుగుతుంటాయి. కొన్ని అవకాశాలు దగ్గరగా రావడం, మిస్ అవ్వడం, కొంతకాలం ఏదో చేద్దాం అనుకోవడం, మళ్ళీ మధ్యలో బ్రేక్ ఇవ్వడం, ఈ విధంగా కొద్దిగా గందరగోళమైన పరిస్థితి కనబడుతూ ఉంటుంది. ఎందుకంటే ఈ బుధుడు వక్రగమనం అది తిరిగినప్పుడు ఎలా ఉంటుందంటే చేద్దాం అనుకుంటాం, చేయలేకపోతుంటాం. సో ఏదైనా ఒక నిర్ణయానికి వచ్చి చేస్తేనే కంపల్సరీగా జరుగుతుంది. బట్ ఏదైనా ఈ రాశి వారికి అన్ని గ్రహాలు లగ్న పంచమ భాగ్యాధిపతులు రాశి మీద దృష్టి పెట్టడం వల్ల కంప్లీట్గా మీ యొక్క కాన్ఫిడెన్స్ పెరుగుతుంది, ఒక గుర్తింపు పెరుగుతుంది. మిమ్మల్ని చూసి మీరే ఆశ్చర్యపోయే విధంగా మీ అభివృద్ధి ఈ సమయంలో రావడం జరుగుతుంది. స్వస్తి. ఈ మార్గశిర మాసంలో ధనయోగాలు బాగా పనిచేస్తూ ఉంటాయి.
మార్గశిర లక్షవారం అంటే మనకి ఈ మార్గశిర మాసం ఉండగా ఏ లక్షవారం అయినా పర్వాలేదు. ఆ లక్షవారం రోజు గోమతి చక్రాలని మార్కెట్లో లభిస్తూ ఉంటాయి. అవి సముద్రంలో దొరికే వస్తువు. ఒక పదకొండు గోమతి చక్రాలు తీసుకొని అవి ఆ లక్షవారం రోజు లక్ష్మీ అమ్మవారి ఆలయంలో పూజ చేయడం కానీ, మీరు మీరుగా లక్ష్మీ అమ్మవారి ఫోటో ముందు పెట్టి పూజ చేసి పదకొండు కూడా ఒక పసుపు రంగు వస్త్రంలో ఒక మూటలా కట్టి మీ క్యాష్ బాక్స్లో పెట్టుకోవడం వల్ల కంప్లీట్గా ధన సంపద పెరుగుతూ ఉంటుంది. అంటే ఆ గోమతి చక్రం మీదే రౌండ్ తిరిగినట్టు కనబడుతూ ఉంటుంది. అలాగ నెమ్మది నెమ్మదిగా ఆ ఇంప్రూవ్మెంట్ మీకు కనబడుతూ ఉంటుంది. ఇది పదకొండు గోమతి చక్రాలు మీ యొక్క క్యాష్ బాక్స్లో కానీ బీరువాలో కానీ ఈ మార్గశిర మాసంలో వచ్చే లక్షవారం రోజు పెట్టుకోవడం వల్ల ధన సంపద పెరిగే అవకాశం ఉంటుంది. సో అలాగే ఇవి దొరకలేదు, లక్ష్మీ గవ్వలు అని చాలా తెలుపు రంగుతో ఉంటాయి. ఒక పదకొండు గవ్వలు సేకరించి అవి కూడా అమ్మవారికి అంటే పూజా మందిరంలో పెట్టుకున్నా పర్లేదు, అది పూజలో పెట్టినా పర్లేదు, కానీ ఈ పదకొండు లక్ష్మీ గవ్వలు కూడా మీ పూజా మందిరంలో ఒక డబ్బాలో, ఒక ప్లాస్టిక్ డబ్బాలో ఈ పదకొండు పెట్టడం వల్ల కంప్లీట్గా మీకు ధన సంపద పెరిగే అవకాశం ఉంది. సాధ్యమైనంత వరకు అంటే చాలామందికి ఈ విషయం తెలిసే ఉంటుంది, కొంతమందికి ఇది ఆచారం కూడా ఉంటుంది, కొంతమంది వ్యతిరేకించవచ్చు. ఏదైనా మీ పూజా మందిరంలో ఈ అమ్మవారి ఫోటో, లక్ష్మీ అమ్మవారు, దుర్గా అమ్మవారు అది ఉన్నప్పుడు కంప్లీట్గా ఒక అక్కడ ఒక అద్దాన్ని, చిన్న సైజు అద్దాన్ని కూడా మీ పూజా మందిరంలో పెట్టడం వల్ల, అంటే అద్దం కూడా లక్ష్మీదేవితో సమానం, కానీ ఏదో ఒక నమ్మకం మీ ఆ పూజా మందిరంలో లక్ష్మీదేవి కానీ ఆ పూజా మందిరంలో ఒక చిన్నపాటి అద్దాన్ని, అంటే ఏమాత్రం పగిలిపోవడం కానీ ఏమాత్రం ఉండదు, ఎప్పుడు కూడా చాలా మెరుపుగా ఉండాలి, మట్టి పట్టినట్టు ధూళి పట్టి ఉండకూడదు. అటువంటి అద్దాన్ని మీరు పూజా మందిరంలో పెట్టడం వల్ల కూడా మీకు లక్ష్మీ యోగం పట్టే అవకాశం ఉంది. ఎస్పెషల్లీ ఇంకో మంచి నియమం ఏంటంటే మీది వ్యాపార సంస్థ అయినా మీ యొక్క గృహమైనా ప్రతి అద్దం కూడా, అంటే ముఖం చూసుకునే అద్దం, అలాగే అలంకరణగా పెట్టినటువంటి అద్దాలు కూడా ఎప్పుడూ నీట్గా ఉండాలన్నమాట. చిన్న మరక కూడా లేకుండా చక్కగా వాటిని పాలిష్ చేసినటువంటి తలతల మెరుస్తూ ఉంటే మీ ఇంట్లో కూడా ఆ లక్ష్మీ యోగం ఆ విధంగా వచ్చే అవకాశం ఉంది. ఈ కొద్దిపాటి పరిహారాన్ని మీరు నేను చిన్న చిన్న రెమెడీలే చేసి చూడండి. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీకు ధనానికి లోటు లేకుండా చాలా ఇంప్రూవ్మెంట్ కలిగే అవకాశం ఉంది. దీంతో పాటుగా ఇంకొక రెమెడీ చెప్తాను. అది కొంతమందికి ఇబ్బంది కలిగిస్తే కలిగించవచ్చు, కానీ ఇప్పుడు గతంలో అయితే మనకి టాయిలెట్ కొంత దూరంగా ఉండి ఇప్పుడు అంతా అటాచ్డ్ బాత్రూంలో టాయిలెట్లు కాబట్టి మీ టాయిలెట్ ఎప్పుడు కూడా చాలా నీట్గా ఉండాలి. అంటే మీ బెడ్రూమ్ కన్నా చాలా నీట్గా ఉండాలి. ఏదో ఒక పరిమళం ఆ బెడ్రూమ్లో ఉండడం, తలుపు తీయగానే చాలా ప్రశాంతంగా ఉండేలా ఉండాలి. కొంతమంది ఏదో బాత్రూమ్ చాలా డర్టీగా మెయింటైన్ చేస్తారు, అది తలుపు తీస్తేనే చాలా అసహ్యంగా ఉంటుంది. అటువంటి వారి ఇంట్లో కంపల్సరీగా దరిద్రం తాండవిస్తూ ఉంటుంది. మీరు ఎంత నీట్గా మీ టాయిలెట్ను ఉంచుకుంటే ఒక విధంగా చాలా స్పెషల్గా ఉండాలి. అప్పుడు మీకు కూడా లోటు లేకుండా ఉంటుంది, మీకు కూడా మంచి అవకాశాలు రావడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఒకసారి ఇది పాటించి చూడండి. ఏదైనా ధన సంపదకి మార్గశిర మాసం అనేది చాలా మంచిది. కాబట్టి ఐశ్వర్యాన్ని పొందాలని అనుకున్న వాళ్ళు ఈ గృహాన్ని, నేను చెప్పిన రెమెడీని చక్కగా నీట్గా చేసుకుంటే కంపల్సరీగా ఐశ్వర్యానికి మీ కుటుంబంలో నిరుద్యోగ సమస్య అని ఉండదు. ప్రతి వాడు కూడా ధనం సంపాదించాలని ఆలోచన చేస్తూ ఉంటాడు. ఈ విధంగా దట్టిగా ఉండడం వలన ఇంట్లో పిల్లలు కూడా సంపాదించకుండా ఏదో పెద్దవాళ్ళు సంపాదిస్తే తినటం ఇలా జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఒకసారి ప్రయత్నం చేయండి. స్వస్తి.